People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సిఆర్డీఏ పరిధి పునరుద్ధరణ, రాజధానిపై సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. ఉపాధ్యాయులే మా ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లు, సీఎం రేవంత్ రెడ్డి. వయనాడ్లో వంద ఇళ్లు కట్టిస్తాం, రాహుల్ గాంధీ హామీ. గత ప్రభుత్వం తగ్గించిన సిఆర్డీఏ పరిధిని మళ్లీ పెంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. సచివాలయంలో సిఆర్డీఏ అథారిటీ ముప్పై ఆరవ సమావేశం జరిగింది. గతంలో నూట ముప్పై సంస్థలకు జరిగిన భూ కేటాయింపులు, వాటి ప్రస్తుత పరిస్థితిపై చర్చించారు. గతంలో ల్యాండ్ పొందిన వాళ్లు మళ్లీ ఎన్ని రోజుల్లో నిర్మాణాలు చేపట్టాలనే అంశంపై చర్చించారు. మొత్తం పన్నెండు అంశాలపై ప్రధానంగా చర్చ జరిగింది. సంపద సృష్టి కేంద్రం అమరావతి ప్రాంతాన్నిగా మార్చి వారికి భూ కేటాయింపులు జరపాలని సీఎం సూచించారు. గతంలో జరిపిన భూ కేటాయింపులపై పునఃసమీక్ష చేసి ఆసక్తి చూపే, పెట్టుబడులు పెట్టగలిగే సంస్థలకే అవకాశం ఇవ్వాలి అన్నారు. ఎడ్యుకేషన్ హబ్ మార్చేందుకు ఎలాంటి సంస్థలను ఆహ్వానించాలి, ఎవరికి భూములు కేటాయించాలనే అంశంపై చర్చించారు. సంస్థలు తమ కార్యాలయాల ఏర్పాటుకు గడువులు రెండేళ్లు పొడిగిస్తూ సమావేశంలో నిర్ణయించారు. దేశంలో టాప్ టెన్ కాలేజీలు, స్కూల్స్, ఆసుపత్రులు అమరావతిలో ఏర్పాటు కావాలి అన్నారు. రెండు వేల పదిహేనులో తెచ్చిన జీవో నెంబర్ రెండు వందల ఏడు ప్రకారం ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు చదరపు కిలోమీటర్ల పరిధిలో రాజధాని ఉంటుందని సీఎం వివరించారు. గతంలో గుర్తించిన విస్తీర్ణమే సిఆర్డీఏ పరిధి అని సీఎం స్పష్టం చేశారు. మంగళగిరి మున్సిపాలిటీలో కలిపిన గ్రామాలను మళ్లీ వెనక్కి తేవాలని అధికారులకు సూచించారు. కుట్రపూరితంగా తెచ్చిన ఆర్ ఫైవ్ జోన్ పైన సమావేశంలో చర్చించారు. గత ప్రభుత్వం చట్ట వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలపై లోతైన సమీక్ష జరుపుతున్నామని అధికారులు సీఎంకు వివరించారు. ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణం, నాలుగు లైన్లుగా కరకట్ట నిర్మాణంపై ముందుకు వెళ్లాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. సిఆర్డీఏ కోసం ముప్పై రెండు కన్సల్టెంట్లను తీసుకోవాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులే తమ ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లు అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పదోన్నతి పొందిన ఉపాధ్యాయులతో హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం మాట్లాడారు. ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాం. ముప్పై వేల మందిని బదిలీ చేశాం. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు మీ ఖాతాలో పడేలా చూసే బాధ్యత మాది. ఈ సమ్మేళనంలో రాజకీయ స్వప్రయోజనం లేదు. తెలంగాణ భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉంది. అసెంబ్లీలో ఒక ఆయన నన్ను మీరు ఏడ చదివారని వెటకారం చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివి ఈ స్థాయికి వచ్చానని చెప్పా. మీ మీద నమ్మకం లేక గుంటూరు పోయి వాళ్ళు చదువుకోవచ్చు. నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. గతేడాది కంటే రెండు లక్షలకు పైగా అడ్మిషన్లు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గాయి. పిల్లలు ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లడం ఆత్మగౌరవం అని తల్లిదండ్రులు భావించాలి. అందుకు అందరం కలిసి కృషి చేయాలి. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో పారిశుద్ధ్య కార్మికులను నియమిస్తాం. పాఠశాలలకు ఉచిత విద్యుత్ ఇస్తాం. ఆ బిల్లు ప్రభుత్వమే చెల్లిస్తుంది. పేద పిల్లలు, దళిత వర్గాల పిల్లలు చదువుకొని బాగుపడితేనే రాష్ట్రం బలపడుతుంది. ఢిల్లీలో మూడుసార్లు కేజ్రీవాల్ గెలిచింది బస్తీలో పాఠశాలలు మెరుగుపరచడం వల్లే. మళ్లీ తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఉండాలంటే మీరు పేదలకు చదువు చెప్పాలి అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేరళలోని వయనాడు జిల్లాలో కొండచరియలు విరిగిపడి భారీ ఎత్తున ప్రాణనష్టం సంభవించింది. ప్రస్తుతం ప్రభావిత ప్రాంతాల్లో కాంగ్రెస్ అగ్రనేతలు వయనాడు మాజీ ఎంపీ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా రాహుల్ ఒక హామీ ఇచ్చారు. తమ పార్టీ తరపున బాధితులకు వందకు పైగా ఇళ్లను కట్టి ఇస్తామని తెలిపారు. స్థానిక అధికారులతో సమావేశం అనంతరం రాహుల్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఒకే ప్రాంతం ఇంతటి భయానక విషాదాన్ని మునుపెన్నడూ చూడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మిగతా వాటి మాదిరిగా కాకుండా దీనిని భిన్నంగా చూడాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరతానని అన్నారు. అలాగే ఈ ఘటనను పార్లమెంట్లో లేవనెత్తుతామని చెప్పారు. ఈ సందర్భంగా వంద ఇళ్ల హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో జరిగిన ప్రాణ, ఆర్థిక నష్టం గురించి అధికారులు ఆయనకు వెల్లడించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.